అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామలో పూలే జయంతి రోజున ప్రభుత్వం శెలవు దినంగా ప్రకటించాలి. యాట్ల ఆధునిక భారతావనిలో హిందుత్వ వ్యతిరేక, కుల నిర్మూలనా పోరాటానికి శ్రీకారం చుట్టిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే నియోజకవర్గం ఎం.సి సంఘం అధ్యక్షుడు యాట్ల నాగేశ్వరరావు అన్నారు. పూలే 198 జయంతి సందర్భంగా ద్రాక్షారామ మసీదు సెంటర్లో ఉన్న పూలే దంపతులు విగ్రహాలకు ప్రజా సంఘాలు సిఐటియు నాయకులు నూకల బలరాం, ఏఐకేఎంఎస్ నాయకులు వెంటపల్లి బీమశంకరం, పి.ఎస్.యు నాయకులు బి. సిద్ధు, బి.ఎస్.పి నాయకులు కొల్లపు కామేశ్వరరావు, బీసీ నాయకులు యాట్ల అప్పారావు తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం యాట్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ కులవ్యవస్థకు వ్యతిరేకంగా సత్యశోధక్ సమాజ్ స్థాపించి తన భార్య సావిత్రీబాయి పూలేతో ఎన్నో పాఠశాలలు ఏర్పాటు చేసి విద్యార్థినులకు విద్యాభ్యాసం నేర్పించి ఉన్నత స్థానాలకు తీసుకువచ్చిన మహనీయులని, ఆయన రచించిన గులాంగిరి పుస్తకం అత్యంత ప్రఖ్యాత పొందిందని అన్నారు. ఆయన జయంతి రోజున ప్రభుత్వం శెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అనంతరం పూలే జీవిత చరిత్రకు సంబంధించిన నూతన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వేమవరపు రాంబాబు, గారోజు సూరిబాబు, బిల్లకుర్తి స్వామి, మేడిశెట్టి శ్రీనివాస్, షేక్ గులాబ్, కొత్తగళ్ల భీమశంకరం, శివరాం, కె. వెంకటేశ్వరరావు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి. ఈరోజు ద్రాక్షారాం పట్టణంలో మహాత్మా జ్యోతిరావు ఫులే 198వ జయంతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరికీ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి ముందుగా ఆయన జయంతి శుభాకాంక్షలు. మరి మహాత్మా జ్యోతిరావు ఫులే 198 సంవత్సరాల క్రితమే ఈ దేశంలో కులోన్మాదానికి, మతోన్మాదానికి, మహిళల హక్కుల కోసం, విద్యార్థుల హక్కుల కోసం, సమాజంలో నీచ కులాలుగా ఎవరైతే ముద్రేశారో ఆ వ్యవస్థకు వ్యతిరేకంగా ఆయన అసమానతలకు వ్యతిరేకంగా ఈ దేశంలో పోరాటం చేశాడు. అటువంటి మహనీయుని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలా. ఎందువల్లంటే ఆయన సాంఘిక విప్లవకారుడు, సాంఘిక సంస్కర్త, అదేవిధంగా ఈ దేశంలో మహాత్ముడు అనే బిరుదు పొందిన దేశ ప్రజలందరూ కూడా బిరుదు ఇచ్చిన వ్యక్తి. అటువంటి మనిషికి ఈ రోజున, అటువంటి మహాత్ముడికి ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రభుత్వాలు మరి జయంతి కార్యక్రమాలు జరపాలని పిలిపించడం జరిగింది. అదేవిధంగా దేశంలో ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం మరి ఏప్రిల్ 11వ తేదీని సెలవు దినంగా ప్రకటించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే దేశంలో ఓ పక్కన బడుగు బలహీన రిజర్వేషన్ కల్పించాలని, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకి మరి కార్పొరేషన్ రోజు రుణాలను అధిక శాతం ఇవ్వాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతున్నాం.